ఏంటోనండి జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో అస్సలు అర్థం కాదు. చదువుకునేటప్పుడా టాపర్స్ మీ కాదు, తోపులు మీ కాదు. పోనీ చదువయ్యాక జాబ్ అయినా వచ్చిందంటే అది కూడా లేదు. పోనీ పెళ్ళయ్యాక ఏదైనా సాధించామంటే అది కూడా లేదు. తెలివా లేదు, చదువా లేదు, పోనీ అట్లీస్ట్ అందం కూడా లేదు. నాకంటూ ఏదైనా టాలెంట్ ఉందా అంటే అది కూడా లేదు. ఏదైనా చేద్దామంటే ఇలాగ నేనే ఉన్నానా ఇంకా నాలాగా ఎవరైనా ఉన్నారా అని అప్పుడప్పుడు డౌట్ కొడుతూనే ఉంటుంది. నా లైఫ్లో ఏదైనా సాధించానని వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ లేదు. కానీ ఒకటి సాధించా. అదేంటంటే ఫస్ట్ నా parents, second my friends, and third నా husband, and fourth my son. వీళ్ళ నలుగురిని బాగా సాధించాను, సాధిస్తాను కూడా ఫ్యూచర్లో ఇంకా బాగా మాటలతో సాధిస్తాను. ఎందుకంటే నేను ఎలా ఉన్నా, ఏం చేసినా, ఏ తింగర పని, ఏ కోతి పని చేసినా నన్ను నన్నుగా యాక్సెప్ట్ చేసేది వీళ్ళు మాత్రమే. నేను ఏం చేసినా భరిస్తారు, వింటారు, కొడతారు, తిడతారు, అన్నీ చేస్తారు, కానీ భరిస్తారు బాగా. అది నాకు నేను సాధించింది అయితే నా లైఫ్లో ఇది మాత్రమే. మీకు కూడా అలా ఎవరైనా ఉన్నారా? Comment and let me know. Thank you for watching. Subscribe చేసుకోండి అబ్బా ప్లీజ్.